కుంభరాశి వారు ఈ భూమండలం మీద ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని అసలు మిస్ కావద్దు. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి లోపు వీరికి కలగబోయే అదృష్టాన్ని ఆ దేవుడు దిగి వచ్చినా ఆపలేడు. కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి లోపు వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి లోపు వీరి జీవితంలో ముఖ్యమైన మార్పులు అయితే జరగబోతున్నాయండి. మీకు అవసరానికి తగిన సహాయం మీకు అందుతుంది. బంధుమిత్రుల సలహాలు పాటించకపోయినట్లయితే ఇబ్బందులు పడే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. ప్రణాళిక లేకపోవడంతో అనవసరంగా ఖర్చులు పెరగవచ్చు, కనుక జాగ్రత్త పడండి. అలసట అనేది పెరుగుతుంది. శివారాధన చేస్తే మంచి ఫలితం దక్కుతుంది. ఇది మీకు అత్యుత్తమ ఫలితాలను అందించే సమయంగా కూడా మనం చెప్ చెప్పుకోవచ్చండి. గ్రహబలం సంపూర్ణంగా ఉండడంతో మీ విజయయాత్ర సఫల్యవంతంగా సాగుతుంది. మీ సేవలతో అందరి నుండి కూడా మన్ననలు పొందుతారు. పెద్దల ఆశీస్సులతో మీ పనులు మరింతగా జయప్రదంగా ఉంటాయి. అనుకోకుండా వచ్చిన ఒక శుభ సమాచారం మీకు మానసిక శాంతిని అందిస్తుంది. మీకు చేరే ఒక్క శుభవార్త మిమ్మల్ని సంతోషంలో నింపుతుంది. అనవసరమైన కష్టాలకు దూరంగా ఉండండి. శ్రీలక్ష్మి ఆరాధన శ్రేయస్సును శాంతిని కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీరు కోరుకునే జీవితం అయితే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ రాశి వారి వైవాహిక జీవితం కూడా ఈ సమయంలో బాగుంటుందనే చెప్పాలి. ముఖ్యంగా శని సంచారం కారణంగా కొన్ని విషయాల్లో జాప్యం అనేది జరగవచ్చు. అయితే గురుడి రవాణా కారణంగా మీ బంధాల్లో పెరుగుదల కూడా కనిపిస్తుంది. ఈ కాలంలో ప్రధాన పరిష్కారాలు బలమైన ఆరోగ్యకరమైన సంబంధాలను ఏర్పరచుకోవడం పైన ఫోకస్ పెట్టడం, మీ జీవిత భాగస్వామితో కమ్యూనికేషన్ అవగాహన మెరుగుపడడం కోసం మంచి పనులు అయితే చేయాల్సి ఉంటుంది. వీరు ఈ సమయంలో పాటించాల్సినటువంటి పరిహారాలు ఏమిటి అంటే, మీరు ప్రతిరోజు హనుమాన్ ఆలయంలో శ్రీరామనామం జ జపిస్తూ పదకొండు ప్రదక్షిణలు చేయాలి. శని గురువులకు జపదానం చేయాలి. గోమాతను పూజించడం వలన శుభ ఫలితాలు వస్తాయి. శివ పార్వతులతో పాటుగా వినాయకుడిని పూజించాలి. ఏదైనా సరే ఉంగరంలో నీలం రంగు రత్నాన్ని ధరించి ఏదైనా శివ స్తోత్రాలను పఠించిన వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతూ ఉందండి. మీరు ఇప్పటి వరకు కూడా ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ విధమైనటువంటి జీవితం మీకు ఈ సమయంలో లభిస్తుంది. మీరు ఏదైనా సరే కోరుకున్నట్లయితే ఆ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. అంతేకాకుండా ఈ సమయం మీకు విజయం మరియు ప్రశంసలు కూడా లభించే సంవత్సరంగా చెప్పవచ్చు. ఈ సమయంలో మీకు పదవిలో మార్పు లేదా కెరియర్లో మెరుగుదల అనేది ఉంటుంది. మీ మేనేజర్ లేదా పై అధికారుల నుండి మీకు కొంత మద్దతు కూడా ఉంటుందండి. మీరు మీ యొక్క పని రంగంలో పెద్ద సహా సహకారం అయితే అందిస్తారు. మీ పై అధికారులు మీ పట్ల ప్రభావితులై ఉంటారు మరియు మీకు ప్రమోషన్ మరియు జీతం మెరుగుదల కూడా జరిగే ఆస్కారం అయితే కనిపిస్తూ ఉంది. వృత్తిపరంగా మీకు కొన్ని మార్పులు అయితే చాలా అధికంగా జరిగే సూచనలు అయితే ఉన్నాయి. కాకపోతే మీకు ఎటువంటి మార్పులు వచ్చినా సరే ఏదో ఒక అసంతృప్తి అనేది ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా డిసెంబరు నెల దాటి జనవరిలోకి అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరిలోకి అడుగుపెట్టిన తదుపరి మీకు ఈ సమయం అంతా కూడా మంచిగా మారబోతూ ఉంది. ఆర్థికంగా కూడా మీకు ఖర్చులు అనేవి ఈ సమయంలో అధికంగా కనిపిస్తున్నాయి. మీకు మంచి ఆదాయం ఉన్నప్పటికీ కూడా ఖర్చుల కారణంగా మీరు డబ్బు ఆదా చేయలేరు. ఎవరికీ కూడా మాట ఇవ్వవద్దు, ఎందుకంటే అది మీ యొక్క సంబంధంలో సమస్యలను కూడా కలిగిస్తుంది. మీకు ద్వితీయార్థం ఆదాయంలో పెరుగుదల అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా స్థిరాస్తుల కారణంగా కూడా కొంత ఆదాయం వచ్చే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ జీవితం సర్వసాధారణంగానే ఉంటుంది. మీ పిల్లలు కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయండి. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం సాధారణంగా ఉంటుంది. మీ తండ్రి మీ పట్ల సంతోషంగా ఉంటారు మరియు ఆయన సరైన సలహాలతో మీరు సరైన మార్గంలో నడుస్తారు. మీ స్నేహితులు మరియు బంధువులు కూడా మీకు మద్దతు అనేది ఇస్తారు. ఈ సమయం మీ తోబుట్టువుల శారీరక అనారోగ్యం మాత్రమే ఒక సమస్యగా మారే సూచనలు కూడా ఉన్నాయండి. మీ వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్నటువంటి వారికి వ్యాపారం మరియు వృత్తులు మంచి అభివృద్ధి అనేది ఈ సమయంలో కలుగుతుంది. కానీ అదే సమయంలో ఆర్థికంగా మీరు ఆదాయం కంటే పెట్టుబడులు అధికంగా కనిపిస్తున్నాయి. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించాలనేటటువంటి ఆలోచనలు మీరు ఉంటారు. మీకు ద్వితీయార్థం మిత్రులు కానీ బంధువులు కానీ కలిసి కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించడం కానీ లేదా వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం కానీ జరగవచ్చు. విద్యార్థులు పరీక్షలు రాసే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బుధగ్రహ సంచారం కారణంగా గందరగోళం మరియు ఏకాగ్రత లోపించవచ్చు. ఈ సమస్యలను మీరు అధిగమించడానికి ఏదైనా సరే నవగ్రహ ఆలయంలో బుధ పూజ చేయండి. ద్వితీయార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఏకాగ్రత పెరగడమే కాకుండా చదువుపైన శ్రద్ధ కూడా పెరుగుతుంది. అయితే కొన్నిసార్లు ఆవేశం కారణంగా తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మేలు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశిగా చెప్పవచ్చు. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు చాలా పొడవైనటువంటి బలిష్టమైనటువంటి శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. సుందరమైనటువంటి స్వరూపం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉల్లాసంగా బయటి వారికి కనిపిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుందని చెప్పాలి. ఈ కుంభరాశి వారిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటూ ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి కూడా వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని కూడా అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటలో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్యమైనటువంటి వైఖరితో పాటు పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వారిది వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. పథకాలు వేస్తూ ఉంటారు. కానీ అవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి ఎవరికి కూడా తెలియదు. సాంఘిక కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటుంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటుంటారు. కొత్త విషయాలను తెలుసుకున్నటకు అధికమైనటువంటి ఆసక్తిని కనపరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టంగా చెప్పవచ్చు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.